ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Mulareddy Mulareddy Mulareddy
sir కొంచెం కిందకి తగ్గించండి. ఏమండి కెమెరామెన్ గారు.
బాబు మీరు ఇక్కడ వెనక్కి వెళ్ళండి, ఇక్కడ ఖాళీ చేయండి. వెనకాల కుర్చీలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా సోదరులు వెనక్కి రావాల్సింది కోరుతున్నా. వెనకాల కుర్చీలు ఉన్నాయి. మూలారెడ్డి గారికి ఈనాటి పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. పెద్ద ఆయన మూలారెడ్డి.
బాబు దయచేసి అక్కడ కూర్చోవలసింది కోరుతున్నా. ఇక్కడ ఖాళీ కుర్చీలు ఉన్నాయి వెనకతల. బాబు ఇక్కడ ఉన్న వాళ్ళంతా వెనక్కి వెళ్తే పెద్దలు వస్తారు. ఇంకా నాయకులు చాలా మంది వెనక ఉండిపోయారు. గ్రామ సర్పంచ్ గారు సర్పంచ్ పద్మావతి గారిని సర్పంచ్ గారిని పద్మావతి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నా. ఇంకా రాష్ట్ర జిల్లా నాయకులంతా ఉండిపోయారు. ఇక్కడ సభా వేదిక చాలా చిన్నదిగా ఉంది. ఎక్కువగా మూలాడి గారి అభిమానులు రావడంలో కిక్కెస్ ఉంది. నాయకులందరూ కూడా అన్నిటిగా భావించొద్దని కోరుతున్నాం. పెద్ద మూలాడి గారికి నివాళులు అర్పిస్తున్నారు పెద్దలందరూ కూడా. మూలారెడ్డి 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 రాము గారు, పడాల రాము గారిని, సిరసపల్లి నాగేశ్వరరావు గారు, సుధాకర్ రెడ్డి గారు, నాయకులందరూ కూడా. బాసు వీళ్ళందరినీ అక్కడ కుర్చీలు ఉన్నాయి, ఎలా పంపిస్తావు? దయచేసి ఇక్కడ కొంచెం యూత్ ఖాళీ చేయించండి, అక్కడ కుర్చీలో కూర్చుంటారు. అధ్యక్ష ఉపన్యాసం కార్యక్రమాన్ని ప్రారంభించాల్సింది కోరుతున్నాం. సర్పంచ్ పద్మావతి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం.
ఇక్కడ ఇచ్చేసినటువంటి మూలాడి గారి అభిమానులందరికీ కూడా మరి సహకరించండి. పెద్దలు వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సింది. యూత్ సభ్యులు.
వర్ధంతి సందర్భంగా ఈ పందలపాక గ్రామంలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. దాదాపుగా సంవత్సర కాలం అయింది విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి. రెండు మూడు దఫాలుగా ఈ కార్యక్రమం అనుకున్నప్పటికీ అనేక అనివార్య కారణాల వల్ల ఆ కార్యక్రమం వాయిదా పడడం జరిగింది. మరి ఈరోజు వర్ధంతి సందర్భంగా మరి రాష్ట్ర శాసనసభాపతి పెద్దలు అయ్యన్నపాత్రుడు గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు, పెద్దలు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, శాసన మండలి తెలుగుదేశం పార్టీ పక్ష నేత శ్రీ యనమల రామకృష్ణుడు గారు పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మూలారెడ్డి గారికి ఇరవై వేలు దాటి మెజారిటీ రావడం జరిగింది నియోజకవర్గంలో. ఆ తర్వాత ఏ ఎన్నికల్లోని కూడా ఐదు వేలు దాటి మెజారిటీ రాని పరిస్థితి చూసాం. అటువంటిది ఇవాళ ఇరవై రోజులకి దానికి కృషి చేసిన కూటమి కార్యకర్తలకి, నాకు ఆశీస్సులు అందించిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఎంతో భక్తి శ్రద్ధలతో వారి మీద ఉన్న అభిమానంతో ఈ విగ్రహాన్ని వారిని మూలారెడ్డి గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం, వారే ఈ విగ్రహాన్ని కట్టించి వారు భక్తి శ్రద్ధల్ని చాటుకున్న సందర్భంలో.
పేరున నా నమస్కారాలు. ఈరోజు మూలారెడ్డి గారు రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం, అందరూ అందులో విశేషంగా ప్రజలందరూ కూడా అక్కడ మెడికల్ క్యాంప్లోని ఇక్కడ ఈ మీటింగ్లోని పాల్గొనడం చాలా సంతోషం. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో మూలారెడ్డి గారు రాజకీయ ప్రవేశం చేయటం, అందులో ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు పదిసార్లు పోటీ చేయటం, మూలారెడ్డి గారు నాలుగు సార్లు విజయాన్ని అందిపుచ్చుకోవటం, అలాగే మూడు సార్లు పోటీ చేసి రెండు సార్లు రామకృష్ణారెడ్డి గారు విజయం సాధించడం, దానికి మీ సహకారం ఎల్లవెల్ల కుటుంబానికి మీరు ఎప్పుడూ అండగా ఉన్నారు. అలాగే మూలారెడ్డి గారు కళావేదికని స్థాపించడం, కళాకారులు ఎంతో మందిని ప్రోత్సహించడం, నిత్యం ఆయన ప్రజల్లో ఉండటం, ఈ ప్రజా ఆదరణ ఎప్పటికీ ఈ కుటుంబానికి ఇలాగే ఉంటుందని ఆశిస్తూ మరొకసారి ఈ రెండవ వర్ధంతికి నన్ను ఆహ్వానించి నిత్యం ఆయన నాతో టచ్లో ఉంటూ ఆయన నా గైడ్లైన్స్ ఇస్తున్న పెద్దలకి ఆయనకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. Thank you.
Anaparthi నియోజకవర్గం అనగానే వెంటనే జ్ఞాపకం వచ్చేటువంటి పేర్లలో నల్లమిల్లి మూలారెడ్డి గారి పేరు ప్రథమం అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. సర్పంచ్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఏదైతే ప్రజల కోసం ఉపయోగపడేటువంటి సర్పంచ్ స్థానం నుంచి ఆనాడు ఉన్నటువంటి రాయవరం సమితి ప్రెసిడెంట్ గా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చేసి అలా అంచెలంచెలుగా ఎదిగి అనపర్తి మహానుభావుడి యొక్క విగ్రహ ఆవిష్కరణ జరిగి ఆ విగ్రహం ఇక్కడ నిలబడి ఉంటే ఆ విగ్రహాన్ని చూడటం ద్వారా రాజకీయాల్లో ఉన్న మాలాంటి వాళ్ళు అందరం కూడా దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని ప్రజా జీవితంలో ఏ రకంగా ఉండాలనేటువంటి ఆలోచన చేయడానికి ఆ విగ్రహం ఏదైనప్పటికీ ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి రామకృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చెప్పి అదేవిధంగా జనసేన కూటమి పోటీ చేస్తుంది కదా, కూటమికి పోటీ చేయి, తర్వాత చూద్దాంలే అని చాలా నచ్చ చెప్పాను. నాతో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా నచ్చ చెప్పారు. అప్పుడు ఒప్పుకున్నాడు పోటీ చేయటానికి. లేకపోతే మన వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు అప్పుడు.
అంటే ఎప్పుడు కూడా అలియన్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ మనం అర్థం చేసుకుని ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. రెండు రోజులు నాకు చెప్తే మూడో రోజున ఒప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్లో మాట్లాడి ఆయన ఒప్పించాడు. ఆ రోజున మనం పోటీ చేశాం కాబట్టి ఈ రోజు ఇంత బ్రహ్మాండంగా సంబరం చేసుకోగలుగుతున్నాం వాళ్ళ నాన్నగారు. అందుచేత రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒక్కోసారి అవకాశం వస్తుందో ఒక్కోసారి అవకాశం రాకపోవచ్చు. అవకాశం వచ్చినా రాకపోయినప్పుడు కూడా సేవ చేయగలిగినంత శక్తి వాళ్ళ నాన్న ఆదర్శంగా ఉన్నారు మూలారెడ్డి గారు. మూలారెడ్డి గారు ఆదర్శంగా తీసుకున్నారు. రామకృష్ణారెడ్డి కూడా ఎప్పుడు ఏదో ఒకటి ప్రతిపక్షంలో.
సభాధ్యక్షులు, మేధావిగా మేము పిలుచుకునేటటువంటి స్పీకర్ గారికి, ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి రామనారాయణ గారి మంత్రివర్యులకి, కందుల దుర్గేష్ గారికి మంత్రివర్యులు, మంత్రివర్యులు సుభాష్ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సభా మర్యాద ప్రకారం ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు చెప్పాలి. కానీ చాలా కాలాతీతమైనది కూడా అందరికీ ఒకే నమస్కారంతో సరిపెట్టుకుంటూ,
వారు ఫోన్ చేస్తే మూడు సార్లు నేను ఫోన్ తీయలే. అప్పుడు వారు పెద్ద మనసు చేసుకుని శివారెడ్డి గారికి ఫోన్ చేసి, రాము నా ఫోన్ తీయట్లేదు, నాకు ఫోన్ చేయమని చెప్పడం. మరలా నేను ఫోన్ చేసిన తర్వాత వారు విషయం అంతా చెప్పడం, నన్ను కన్విన్స్ చేయడం, తర్వాత లోకేష్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి నన్ను ఒప్పించడం జరిగింది. అటు ఒప్పించిన తర్వాత కూడా కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినాయి. క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని నేరుగా అమిత్ షా గారితోనే మాట్లాడి నా సీటు ఇరవై మూడో తారీఖున కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇరవై మూడో తారీఖున అప్పటికే నేను నామినేషన్ వేశాను. ఇరవై మూడు ఉదయం కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇరవై మూడు సాయంత్రం నేను భారతీయ జనతా పార్టీలో చేరి మ్యాండేట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మొదట్లో రెండు వేల పన్నెండులో నేను రాజకీయాల్లోకి రానన్నప్పుడు కూడా ముందుగా రామకృష్ణ గారు ఆ రోజు ఒప్పించడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో నందమూరి తారక రామారావు గారి విగ్రహం బిక్కవోలులో ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటి గారు నాకు ఒక సంకేతం ఇచ్చారు, నువ్వు రాజకీయాల్లోకి రావాలని. ఆ సంకేతాన్ని కంటిన్యూ చేసి ఆ రోజు ఉన్న పరిస్థితులను చక్కదిద్ది ఆ రోజు నేను పోటీ చేయడానికి మార్గం సుగమం చేసింది కూడా ఆ రోజు యనమల రామకృష్ణుడు గారే. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ రోజు మరి వారు ఫోన్ చేసినా నేను ఫోన్ తీయకుండా వారి మనసును ఒప్పించినందుకు ఈ బహిరంగంగా వారిని క్షమాపణ కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు శేషారెడ్డి గారు సందేశిస్తారు.
మరి ఈరోజు మా మిత్రులు గురువు గారు మూలారెడ్డి గారి విగ్రహం ప్రతిష్టాపన సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ముందే మా సోదరులు చెప్పారు, మూలారెడ్డి గారు, నేను, మన మంత్రి గారు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళమే. ఆ రోజు ఎన్టీ రామారావు గారి టైంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పి ఒక ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమంలో మేము ముగ్గురం కూడా పాల్గొన్నాం. అంత క్లోజ్గా ఉండేవాళ్ళం మేము. ఇప్పుడు అటువంటి మహా వ్యక్తి కార్యక్రమంకి రావడం అదృష్టంగా భావించి ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే సందర్భం కూడా మా మా గురువు గురువు గారి కొడుకు అందరూ కలిసి కలిసి మళ్ళీ పనిచేసే అవకాశం మాకు రావడం అదృష్టం. ఈరోజు ఇందాక మనిషి గారు చెప్పారు, సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అన్నది ఈ పెన్షన్ కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు కూడా ఇవ్వలేరు అన్న మాటలు మనం విన్నాం కదా గతంలో చాలా సందర్భంలో. మరి మరి గత గత నెలలో సుమారు ఏడు వేల రూపాయలు మనిషికి ఇచ్చి మనకి ఇంచుమించు ఒకటిన్నర రోజుల్లో సప్లై చేసాం. ఆ రోజున ఏమన్నారంటే, వాలంటీర్ లేకపోతే సప్లై చేసే అవకాశమే లేదన్నారు. వాలంటీర్ లేకపోతే సప్లై చేసే అవకాశం లేదన్నారు. మేము అంటే ఒకటిన్నర రోజులు ఆ రోజు కంప్లీట్ చేస్తాం. ఇందాక మనిషి గారు చెప్పారు మాట ఇంకా విచిత్రం ఏంటంటే, ఈ రోజు మళ్ళీ రెండో నెల, ఈ రెండో నెలలో ఇంచుమించుగా అరవై నాలుగు లక్షల మందికి, అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి పెన్షన్ స్టార్ట్ చేసిన వేళ నాలుగు వేల రూపాయలు మనిషికి. ఇప్పటికి టైం ఏంటంటే తొమ్మిదిన్నర అవుతుంది. నైంటీ సెవెన్ పర్సెంట్ అయిపోయింది. మరి ఎవరు చేయలేరు, కష్టం అన్నారు కదా, చాలామంది విమర్శించారు కదా. అంటే నేనేమంటానంటే ఈ సందర్భంలో మీకు తొమ్మిది ద్వారా సమర్థమైన వారి పరిపాలన ఉంటే ఏది కార్యక్రమం చేసుకోవచ్చు. ఈరోజు నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోసం పార్టీలకు అతీతంగా అందరూ కూడా పనిచేసి ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని కూడా నేను కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతం చేయాలి. రాష్ట్రం అందరి రాష్ట్రం ఇది, ఏ ఒక్కరి రాష్ట్రం కాదు, అందరి రాష్ట్రం కాబట్టి అన్ని పార్టీల వారు కలిసి రాష్ట్రాన్ని బాగు చేసుకుంటే రాబోయే తరం వారికి మేలు జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టి నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొవాలి, అన్ని వర్గాల వారు పాల్గొనాలి. అలాగే అసెంబ్లీని కూడా, ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్ ఉన్నాను కాబట్టి అసెంబ్లీ అంటే ఏ ఒక్క పార్టీది కాదు, అందరు ఎమ్మెల్యేలకి సంబంధించిన పార్టీ అసెంబ్లీ అది, అంతే కదా. మరి అసెంబ్లీకి రాకూడదు అండి, ఇది రాకూడదండి. అందరూ వచ్చి అసెంబ్లీ పార్టిసిపేట్ చేయాలి. ఈ నియోజకవర్గం గురించి మాట్లాడాలా, మన రాష్ట్రం గురించి మాట్లాడాలా. నేను ఒకటే చెప్తాను మీ అందరి సమక్షంలో, ప్రతి ఎమ్మెల్యేకి కూడా నేను అవకాశం ఇస్తాను.
వైసీపీ వాళ్ళు వచ్చినా అవకాశం ఇస్తాను నేను, వాళ్ళకి హక్కు ఉంది మాట్లాడడానికి. స్పీకర్ యాజ్ స్పీకర్గా అవకాశం ఇస్తారు, మాట్లాడండి, ప్రజా సమస్యలు మాట్లాడండి, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడమని చెప్పి వాళ్ళు కూడా మీ ద్వారా కోరుకున్నాను.
సార్, జగన్ గారు ప్రతిపక్ష.